మిమ్మల్ని ఎంత ప్రేమించుచున్నాడో తెలియపరచుటకును మమ్మల్ని ఏర్పరచుకొని ఈ యొక్క గ్రామమునకు పంపి ఉన్నాడు. ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సింది ఏమనగా, యేసు నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును అని చెప్పి ఉన్నాడు. నా ద్వారా తప్ప మరి ఎవడనూ తండ్రి వద్దకు చేరలేనని చెప్పేసి అని ఉన్నాడు. అది ఏమనగా, దేవుడు సత్యస్వరూపి కనుక మనము చేసిన ప్రతి ఒక్క పాపముల నిమిత్తమును ఆయన కలవరి సిలువకుని అప్పగించుకొని ఉన్నాడు. ఏలయనగా మనము కాళ్ళతో చేసిన ప్రతి ఒక్క పాపముకు గాను ఆయన యొక్క కాళ్ళకు మేకులను కొట్టబడడం అనేది జరుగుతూ వచ్చింది. మరి అదేవిధంగా మనము చేతులతో చేసిన యొక్క పాపముల నిమిత్తమును ఆయన చేతులకును ఆ యొక్క మేకులను కొట్టుతూ వచ్చి ఉన్నారు. మరి అదేవిధంగా మనము మన యొక్క తల ద్వారా మన యొక్క తలంపులను చెడ్డవిగా చేసుకున్నందున మన యొక్క తలంపుల నిమిత్తమును ఆయన తలకును ముళ్ళ కిరీటమును ధరించుకొని ఉన్నాడు. మరి అదే విధంగా మన పాపముల నిమిత్తము ఆయన ఎలా మరణించవలసి వచ్చి ఉన్నదంటే, మన పాపముల నిమిత్తము ఎటువంటి రక్తం ద్వారా అయినను మన యొక్క పాపములు అనేటివి తొలగిపోవు కనుక పరిశుద్ధ రక్తముకు మాత్రమే యొక్క పాపములన్నీ తొలగిపోవును. అనగా ఎటువంటి పాపము లేనటువంటి మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు పరిశుద్ధుడు గనుక అటువంటి పరిశుద్ధ రక్తాన్ని మాత్రమే దారబోసినట్లయితే ఆయన యొక్క చివరి రక్తపు బొట్టు వరకు మన నిమిత్తమును ఆయన ఆ యొక్క కలవరి శిలువలో కార్చి ఉన్నాడు. మొదటి యోహాను ఒకటవ అధ్యాయము ఏడవ వచనం చూసుకున్నట్లయితే, యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులుగా చేయును. అనగా ఎటువంటి పాపము లేనటువంటి యేసుక్రీస్తు వారి యొక్క రక్తము ద్వారా మనకు పాప విమోచన అనేది కలుగుతూ వచ్చి ఉన్నది. అయితే ఆయన మన కొరకనని చెప్పి చేసిన యొక్క త్యాగమును గుర్తించవలసినదిగా, మరి అదే విధంగా ఆయన చేసిన ప్రేమను, ఆయన మన పట్ల చూపించిన యొక్క ప్రేమను తెలియపరచుటకును మనలను ఏర్పరచుకొని మీ అందరి వద్దకును ఆయన చేసిన ప్రేమను తెలియపరచుటకును పంపి ఉన్నాడు. ప్రియ జనాంగమా, దేవుడు మిమ్మల్ని ఎంతగానో ప్రేమించుచున్నాడు. ఆయన ప్రేమను తెలియపరచుటకు మమ్మలను ఈ ఈ యొక్క గ్రామమునకు పంపి ఉండంగా మీ అందరూ యేసుక్రీస్తు వారి యొక్క ప్రేమను తెలియ తెలుసుకోవాల్సిందిగా కోరుచున్నాను. మరి అదే విధంగా ఎటువంటి పాపము లేనటువంటి యేసుక్రీస్తు వారు మన కొరకు ఎందుకు మరణించారు అని చూసుకున్నట్లయితే, ఈ యొక్క లోకంలో మనం చేసిన ప్రతి ఒక్క పాపముకు గాను మనము ఒక గొర్రె పిల్లని కానీ, ఒక మేక పిల్లని కానీ, లేదా ఒక కోడిని కానీ మనం కోస్తూ మన యొక్క పాప పరిహారార్థ బలి కోసం అని చెప్పి చేస్తూ ఉంటాము. కానీ వాటి ద్వారా మన యొక్క పాపములు అనేటివి పోవు అని చెప్పి నేను చెప్తున్నాను. ఏలా అనగా ఆ యొక్క దేవుని పరిశుద్ధ రక్తం ద్వారా మాత్రమే, అంటే పరిశుద్ధుని యొక్క రక్తం ద్వారా మాత్రమే మన పాపముల నిమిత్తము ఆ పాపములన్నీ కొట్టివేయబడతాయి. అందు నిమిత్తమే యేసుక్రీస్తు వారు మన నిమిత్తము మన పాపములను కొట్టివేయబడ్డకును ఆయన యొక్క పరిశుద్ధ రక్తాన్ని చివరి రక్తపు చుక్క వరకు మన కొరకు ధారపోసి మనపై ఉన్న ప్రేమను తెలియపరచుటకును ఆ యొక్క కలవరి శిలువలో బలియాగము అయి ఉన్నాడు. అయితే ఆయన బలి అయిన తర్వాత మరలా మూడో దినమున లేచి మన నిమిత్తమును తండ్రి వద్ద విజ్ఞాపన చేయువాడిగా ఉండి ఉన్నాడు. ఏలయనగా తండ్రికి మనకి మనం చేసిన యొక్క పాపముల ద్వారా మన యొక్క ప్రేమ అనేది తగ్గిపోతూ వచ్చి ఉన్నది. మన యొక్క ప్రేమను మరలా తండ్రి వద్దకును పంపడానికి, తండ్రి వద్దను మన యొక్క ప్రేమని మరలా కనెక్ట్ చేయడానికి అని చెప్పి దేవుడు ఏం చేస్తున్నాడంటే యేసుక్రీస్తు వారిని ఏర్పరచుకొని మన మధ్యవర్తిగా, అంటే అనగా మనకును తండ్రికి యొక్క ప్రేమను మరలా చూపించడానికి, మన పట్ల తండ్రి ప్రేమ కలిగి ఉండడానికి, మనము తండ్రి పట్ల ఆ యొక్క త్యాగాన్ని తెలుసుకొనుటకును మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని మన కొరకు అనుగ్రహించెను. కనుక ప్రియులారా, ప్రతి ఒక్కరికి నా యొక్క విజ్ఞాపన ఏమిటంటే ప్రతి ఒక్కరును యేసు ప్రభు వారు చేసిన యొక్క త్యాగముని గుర్తించి ఆయన ఎందు నిమిత్తము మరణించి ఉన్నాడో జ్ఞాపకములకు తెచ్చుకొని, మన పాపముల నిమిత్తం ఆయన ఎందుకు మరణించాడో జ్ఞాపకములకు తెచ్చుకొని ప్రతి ఒక్కరును యేసు ప్రభు వారిని నమ్మిన యెడల మన పట్ల చేసిన యొక్క త్యాగానికి నిజమైన గుర్తింపు అనేది తెలుసుకుంటూ వస్తున్నాము. ఈ యొక్క చిన్న వాక్యమును ఈ యొక్క వాక్యమును దేవుడు దీవించును గాక. ఆమేన్.
ఆమేన్. ప్రార్థన చేయి.
ప్రియ పరలోకపు తండ్రి, ఇదిగో నాయన, మీరు మమ్మల్ని ఎంతగానో ప్రేమించి ప్రభువా మమ్మల్ని తండ్రి ఇక్కడికి ఈ యొక్క గ్రామానికి తండ్రి తీసుకొని వచ్చి ఉన్నారు.
అది అది ఊరుండే ఏదే? చింతలగూడెం, చింతలగూడెం, చింతలగూడెం.
ప్రభువా, నీ ప్రియులను ప్రభువా మీ యొక్క మాట ద్వారా తండ్రి, మీ యొక్క వాక్యం ద్వారా తండ్రి, మీ యొక్క కరపత్రికల ద్వారా తండ్రి వారికి అందించబో ప్రతి ఒక్క సువర్తమానములు ప్రభువా వారు తెలుసుకొని చదివి వారి మనసునందు ప్రభువా మిమ్మల్ని నమ్మి మీ ప్రియులుగా వారు ఎంచబడుటకును తండ్రి మీరు చూపిస్తూ వచ్చిన యొక్క కృపను బట్టి మీకు వందనములు తెలియపరచుకుంటున్నాను తండ్రి.
అది కాదా? ఫిలదెల్ఫియాదేగా, ఫిలదెల్ఫియాదేగా, శ్రీ సియోన్ సియోన్దే అది. ఇందాక మనం మందిరం పోయినాంగా ఆ చర్చి, ఆ ఊరి పేరేంది? సియోన్ చర్చ్.
ప్రభువా, ఎవరెవరైతే నాయన నమ్మకం కలిగి ఉన్నారో వారందరినీ మీరు ఏర్పరచుకోమని వేడుకొంచు ప్రభువా.
ఆ?
మరి ఎవరైతే నాయన ఇంకనూ నాయన నమ్మకం లేకుండా ఉన్నారో ప్రభువా వారికినూ మారు మనసును దయచేసి ప్రభువా మిమ్మల్ని గుర్తెరిగేటువంటి యొక్క మనోనేత్రములు తెరుబట్టకును వారికి నేను సహాయం చేస్తూ రమ్మని చెప్పి వేడుకొంచు నాయన.
దేవుడే అన్న మరి, దేవుడే అన్న మరి. అదే మనం ఆ ఊరి పేరు ఏం పేరుండే? ఇప్పుడు పోయిన సియోన్ ప్రార్థన, సియోన్ ప్రార్థన మనం భోజనం చేసినాం.
ఇదిగోనైనా ప్రేమించిన యొక్క గ్రామానికి పంపించి ఉండంగా ఈ గ్రామవాసులందరూ ప్రభువా మిమ్మల్ని మిక్కిలిగా ప్రేమించేటువంటి వారిగా తండ్రి మీరు మీరు చేసిన యొక్క ప్రేమను తండ్రి వారు గుర్తెరుగులాగిన ప్రభువా మీరు వారిని జ్ఞాపకం చేసుకోమని వేడుకొంచు యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకుంటున్నాను నా పరమ తండ్రి, ఆమేన్.
చింతలగూడెం, చింతలగూడెం కాదు అది, అది ఫిలదెల్ఫియా. చింతలగూడెం కాదు. ఆమేన్.